కాబట్టి ఆ అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడానికి నా వంతు యాజ్ ఏ క్రైస్తవ సోదరుడిగా, మీ అందరికంటే వయసులో చిన్నవాడిని, సో దేవుని యొక్క ప్రేమను బట్టి తోటి క్రైస్తవులకి ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, ఏది జరుగుద్ది, ఏది జరగదు, మీరు దేనికి అర్హులు, దేనికి అర్హులు కాదనేది తెలియపరచాలని ఒక చిన్న ప్రయత్నం. ఓకే, సో ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమందికి పాస్పోర్ట్స్ ఉన్నాయండి? ఎవరైనా హ్యాండ్స్ రేస్ చేస్తారా? So how many of you got your passports? Wow, okay, done. నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఎంతమందికి పాస్పోర్ట్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు మన దేశం దాటి బయటికి వెళ్ళడానికి పాస్పోర్ట్ ఒకటే ఎందుకు కావాలి? ఇప్పుడు ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు వాడి మీరు దేశం దాటి వెళ్ళడానికి ఎందుకు పనికిరాదు? దీనికి ఎవరైనా ఆన్సర్ చేయగలరా? ఇప్పుడు పాస్పోర్ట్ అంటే నేషనల్ ఐడెంటిటీ కార్డ్, అవునా? అలాగే ఆధార్ కార్డు కూడా అంతేగా. ఇప్పుడు నరేంద్ర మోడీకి కూడా ఆధార్ కార్డు ఉంటుంది, ఒక సామాన్యుడికి కూడా ఆధార్ కార్డు ఉంటుంది. ఇండియాలో ఉండే ప్రతి ఒక్కరికి ఒక ఆధార్ కార్డు అనేది ఉంటుంది కదా. మరి పాస్పోర్టే ఎందుకు కావాలి దేశం దాటి వెళ్ళాలి అంటే? సో ఇది పాస్పోర్ట్ ఉన్న చాలా మందికి కూడా తెలియని విషయం ఇది. పాస్పోర్ట్ ఉంది, పాస్పోర్ట్ ఉంటే వెళ్ళొచ్చు అనేది ఒకటే తెలుసు, కానీ మరి why only passport అనే డాక్యుమెంట్ అబ్రాడ్ వెళ్ళడానికి మీకు అలౌ చేస్తుంది అంటే ఒక చిన్న విషయం మీకు చెప్తాను. ఆధార్ కార్డ్ అనేది ఇష్యూ చేయడానికి మీ మీద ఎటువంటి పోలీస్ వెరిఫికేషన్స్, మీ మీద క్రిమినల్ రికార్డ్ అనేది చెక్ చేయకుండా ఇచ్చేది ఆధార్ కార్డ్ అయితే, ఒక మనిషి దేశం దాటి, అంటే ఒక దేశ పౌరుడు మన దేశాన్ని దాటి బయట దేశానికి వెళ్ళాలి అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే అండ్ that ఒక క్రిమినల్ రికార్డ్ని వెరిఫై చేసిన తర్వాత ఇష్యూ చేసే డాక్యుమెంటే పాస్పోర్ట్. చాలామంది ఏమనుకుంటారంటే గవర్నమెంట్కి ఒక పదిహేను వందల రూపాయలు చలానా మచిలీపట్నం వెళ్ళి కానీ విజయవాడ వెళ్ళి కానీ ఒక పదిహేను వందలు గవర్నమెంట్కి కట్టాల్సిన చలానా కట్టేస్తే పాస్పోర్ట్ ఇచ్చేస్తున్నారు అనుకుంటారు. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే ఒక పాస్పోర్ట్ అనేది మీకు ఇష్యూ చేయాలి అంటే మీ నియర్ బై పోలీస్ స్టేషన్లో మీ మీద ఏదన్నా క్రిమినల్ రికార్డ్ ఉందా లేదా అనేది వాళ్ళు క్రాస్ చెక్ చేసిన తర్వాత ఎవరెవరి పేరు మీద అయితే ఎఫ్ఐఆర్స్ అనేవి లేవో వాళ్ళకి మాత్రమే పాస్పోర్ట్ అనేది ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. సో ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న డాక్యుమెంట్ విషయంలోనే ఇంత క్షుణ్ణమైన ఇన్ఫర్మేషన్ తెలియాల్సిన అవసరం ఉంటే మరి దేశాలు దాటి వెళ్ళే విషయాల్లో మరి వీసాలు అంటే ఏంటి, కన్సల్టెంట్ అంటే ఎవరు, వాళ్ళ అర్హతలు ఏంటి, అసలు నాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన మన తోటి సంఘ ఇప్పుడు మన తోటి సంఘస్థుల్లో ఎవరో ఎక్కడి నుంచి అమెరికాకు వెళ్ళారని చెప్పని ఇక మనకు కూడా వెళ్ళాలనిపించింది కదా అని చెప్పని వెంటనే ఒక పదివేలు పాతిక వేలు జేబులో పెట్టుకొని రెడీ అయితే మరి మనకు కూడా వీసా వస్తుందా అనే ఆలోచన అనేది ఫస్ట్ ఆ, వెళ్ళాలి అనుకునే మనిషికి ఉండాలి. ఆ తర్వాత ఎవరిని సంప్రదించాలి, ఎవరిని సంప్రదించకూడదు. అండ్ ఇంకొకటి, అసలు వీసా అంటే ఏంటి, వీసా అనేది ఎవరికి ఇస్తారు, వీసా అనేది గ్యారంటీ చెప్పడానికి తగ తగిన అర్హతలు ఎవరికి ఉంటాయి అనేది కూడా చాలామందికి తెలియకుండా ఎవరో రోడ్డు ఎమ్మటి పోయేవాడు నీకు వీసా ఇప్పించేస్తా, ఒక లక్ష రూపాయలు తెచ్చుకో, యాభై వేలు తెచ్చుకో అని చెప్పి చెప్పగానే వాళ్ళకి డబ్బులు కట్టేసి ఆ తర్వాత మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు చేయడానికి కూడా ఏముండదు. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ముందు మనం జ్ఞానం కలిగి ఉండాలి కాబట్టి so we need to make a research before doing something. అయితే మీకు రెండు ముక్కలు చెప్పి నేను కంప్లీట్ చేసేస్తాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, వీసా అనేది ఏంటి అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే ఒక వ్యక్తి ఒక దేశం నుంచి ఇంకొక దేశంలోకి అడుగు పెట్టడానికి ఇచ్చే పర్మిషన్ని మనం వీసా అని చెప్తాము. అయితే ఇక్కడ ఒకటి తెలియాల్సిన విషయం ఏంటంటే వీసా అనేది డబ్బులు పెట్టి కొనుక్కునేది కాదు, లేదంటే వీసా అనేది ఒకరు ఇప్పించేది కాదు. ఓకే, అతి ప్రాముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వీసా అనేది మీకు ఇవ్వాలి అంటే మీరు ఏ వీసా మీద అయితే వెళ్ళాలి అనుకుంటున్నారో, ఒక పది నిమిషాలు వదిలేసారు. ఓకే, సో మీకు ఒక వీసా అనేది కావాలి అంటే అన్నిటికంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ వీసా మీదైతే మీరు బయట దేశంకి వెళ్ళాలి అనుకుంటున్నారో ఆ వీసాకి తగిన అర్హతలు మీకు ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవాలి. సో ఎప్పుడైతే ఒక ఇండియన్కి లేదంటే ఒక అప్లికెంట్కి లేదంటే ఒక వ్యక్తికి వాళ్ళు ఏ వీసా మీద అయితే బయట దేశం వెళ్ళాలనుకుంటున్నారో దానికి తగిన అర్హతలు వాళ్ళకి లేనప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళు వీసా అనేది రిజెక్ట్ అవుతుంది. వీసా రిజెక్ట్ అయినప్పుడు మీరు ఖర్చు పెట్టిన డబ్బులన్నీ వేస్ట్ అవుతాయి. అండ్ ఇంకొకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, కన్సల్టెంట్ అనే వాళ్ళు మీకు వీసా ఇప్పించే వాళ్ళు కాదు. వీసాని అంటే మీ యొక్క అప్లికేషన్ని ఫస్ట్ డే నుంచి అంటే మీరు ఏమేం డాక్యుమెంట్స్ కావాలి ఏంటి అనేది అంతా వివరంగా చెప్పి వీసా ప్రాసెస్ దాకా మిమ్మల్ని తీసుకెళ్ళగలం. కానీ మీకు వీసా ఇచ్చే పర్సన్ని ఇమిగ్రేషన్ ఆఫీసర్ అంటారు. వాళ్ళు మీ కంటికి నా కంటికి కనపడరు, వాళ్ళంతా బ్యాక్ ఎండ్ టీంలో ఉండి పనిచేసే వాళ్ళు అనమాట. అంటే గవర్నమెంట్లో అదొక బాడీ. సో అందరూ దయించి దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఎవరికైనా వీసా ఇవ్వాలి అంటే అది ఇవ్వాల్సింది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పరలోకంలో మీకు ఎంట్రీ ఉండాలి అంటే దానికి ఇవ్వాల్సిన permission the only person is Jesus అన్నప్పుడు ఇప్పుడు పరలోకానికి ఎంట్రీ పాస్ ఇవ్వాల్సింది యేసు ప్రభు వారు ఎలాగో, అట్ the same time వీసా అనేది మీకు ఇవ్వాలి అంటే దానికి ఒకే ఒక వ్యక్తి, వాడినే ఇమిగ్రేషన్ ఆఫీసర్ అంటాము, లేదంటే కొన్ని సందర్భాల్లో కేస్ ఆఫీసర్ అంటారు. అయితే ఇక్కడ మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు డబ్బులు కట్టేది కేస్ ఆఫీసర్కి కానప్పుడు, ఇమిగ్రేషన్ ఆఫీసర్కి కానప్పుడు, ఒక కన్సల్టెంటో, ఒక ఏజెంటో, లేదంటే మీ ఇంటి పక్కన ఉన్న, లేదంటే సంఘస్థులో ఇంకొకరు ఇంకొకరు ఎవరో ఒక థర్డ్ పర్సనో మీకు వీసా గ్యారంటీ అని చెప్పి చెప్తున్నాడంటే మిమ్మల్ని మోసం చేస్తున్నట్టు. సో మోసపోయేవాడు ఉన్నంతకాలం ప్రపంచంలో మోసం చేసేవాడు ఉంటాడు అన్నట్టు. సో ఫస్ట్ ఈ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అయితే ఈ విషయాలన్నీ మీకు తెలియపరచడానికి గల కారణం ఏంటంటే, ఒకటి, మీరు పాస్టర్స్ కంటే ముందుగా మీరు ఒక కుటుంబంలో యజమానిగా, తండ్రిగా రకరకాల రోల్స్ అనేవి మీరు ప్లే చేస్తారు కాబట్టి సో మీ కుటుంబ సభ్యులకి చెప్పుకోవడానికి హెల్ప్ అవుతుంది. తర్వాత సంఘానికి ఒక ఫాదర్ రోల్ అనేది లేదంటే ఒక మదర్ రోల్ మీరు ప్లే చేస్తూ ఉంటారు కాబట్టి పిల్లల్ని బయట దేశాలు పంపించే విషయంలో కానివ్వండి, లేదంటే చదువుల విషయంలో కానివ్వండి, మీ దగ్గరికే వచ్చే ప్రార్థనలు చేయించుకోవడానికో రకరకాల కారణాలుగా మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు, వాళ్ళు మిమ్మల్ని ఏదైనా సలహా అడిగినప్పుడు అట్లీస్ట్ మీరు ఈ విషయాలు అయితే వాళ్ళకి కన్వే చేస్తే వాళ్ళు మోసపోవడం అనేది జరగకుండా, డబ్బులు అనేది కోల్పోకుండా ఉంటారనేది ఒక చిన్న ఇది. తర్వాత ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఒకటి చెప్తాను. నేను పద్నాలుగు పదిహేను సంవత్సరాల క్రితం ఆస్ట్రేలియాకి వెళ్ళాలి అన్నప్పుడు లిటరల్గా చెప్పాలంటే కొంత ఆస్తుల్ని అమ్ముకొని అక్కడికి వెళ్ళి చదువు చదవడం అనేది జరిగిందనమాట. అయితే ఇప్పుడు చాలామందికి తెలీదు ఉన్న ఆపర్చునిటీస్ ఏంటనేది. ఒక సెంటు భూమి కూడా తాకట్టు పెట్టకుండా కంప్లీట్గా, అంటే పిల్లల యొక్క అకాడమిక్ ప్రొఫైల్ ఒకటి బాగుంటే చాలు, అంటే వాళ్ళకి tenth class, intermediate, any degree ఉంటే చాలు, బ్యాంక్స్ అనేవాళ్ళు ఎడ్యుకేషనల్ లోన్స్ అనేవి ఆఫర్ చేస్తున్నారు. అది చదువుకోవడానికి, అక్కడ బ్రతకడానికి కూడా. అయితే ఇది గత ఆరు ఆరు నెలల క్రితం నుంచి బాగా పెరిగింది, ఇంతకు ముందు లేదు ఇదంతా. సో ఇప్పుడు రీసెంట్గా చాలా బ్యాంకింగ్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు పిల్లలకి చదువుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండి, తల్లిదండ్రులకి పంపించాలనే ఇంట్రెస్ట్ ఉంటే.